Hello friends, welcome to ELIP property. Friends, మన 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఒక కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ కనెక్టివిటీతో వాకబుల్ డిస్టెన్స్లో కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న లొకేషన్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన ముత్తంగి ఎగ్జిట్ అండ్ ఎగ్జిట్ నెంబర్ 2 కొల్లూరుకి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుందండి. పటాన్చెరు నుంచి టువర్డ్స్ కర్దనూరు వెళ్ళే 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు 5600 sqyards land area అనేది సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ రోడ్ ఫేసింగ్లో ఇందులో మనకు ఆల్రెడీ కమర్షియల్ యాక్టివిటీ రన్ అవుతుందండి. అండ్ ఈ ల్యాండ్కి అడిషనల్గా బ్యాక్ సైడ్ కూడా మనకు మొత్తం కలిపి ఎల్ షేప్లో ఒక ల్యాండ్ ఉంటుంది. ఆ మొత్తం ల్యాండ్ని సేల్కి పెట్టారు. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి ఒక 100 నుంచి 150 మీటర్స్ డిస్టెన్స్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి ఈ ల్యాండ్ 1.15 ఎకర్స్ అండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మెయిన్ రోడ్ ఫేసింగ్లో మనకు పెట్రోల్ బంక్ లొకేట్ అయ్యి ఉంది. బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ అండ్ అడిషనల్గా ఇక్కడ కూడా మనకు టోటల్ ఎల్ షేప్లో ఈ ల్యాండ్ అనేది డైమెన్షన్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఆ మొత్తం ల్యాండ్ మనకు కమర్షియల్గా కనెక్టెడ్ ఉంది కాబట్టి ప్రాపర్టీని సేల్కి పెట్టారు. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects, gated villa projects locate అయి ఉన్నాయి. ఎవరైతే కమర్షియల్గా లేదంటే సెమీ కమర్షియల్గా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కానీ విల్లా ప్రాజెక్ట్ కానీ కమర్షియల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలన్న ప్లానింగ్ తోటి మెయిన్ రోడ్ కనెక్టివిటీతో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు ఓపెన్ ల్యాండ్ కోసం, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోడ్ సైజ్ వచ్చేసి మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. అండ్ ఈ 100 ఫీట్ రోడే ప్రపోజ్డ్ 200 ఫీట్ రోడ్ కనెక్టివిటీ కూడా పాసిబుల్ ఉంది. అండ్ మనకు రోడ్ సైడ్ ఫ్రంటేజ్ వచ్చేసి 150 ఫీట్ విడుతుందండి. అండ్ మనకు ఫ్రంట్ సైడ్ మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటే అండ్ ల్యాండ్కి పక్క నుంచి బ్యాక్ సైడ్ ఉన్న land connectivity 40 feet road connectivity ఉందండి. ప్రజెంట్ మన గ్రౌండ్ లెవెల్ వ్యూలో మన కమర్షియల్ ల్యాండ్ కండిషన్ ఏ విధంగా ఉందనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది టాప్ వ్యూ నుంచి టోటల్ ల్యాండ్ డైమెన్షన్ అండి. ఫ్రంట్ సైడ్ పెట్రోల్ బంక్ ఉంది, బ్యాక్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంది ట్రక్ పార్కింగ్ లాగా. అండ్ మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లో ప్రజెంట్ మనకు పెట్రోల్ బంక్ అనేది రన్ అవుతుందండి. ఇది అప్రోచ్ రోడ్. అప్రోచ్ రోడ్ నుంచి టువర్డ్స్ మనకు ఓఆర్ఆర్ డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. జస్ట్ 150 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ ఉందండి.
ఇటు మనకు పటాన్చెరు ముత్తంగి ఎగ్జిట్ నెంబర్ 3కి, అటు కొల్లూరు ఎగ్జిట్ నెంబర్ 2కి మధ్యలో ఉంటుంది. అండ్ మనకి సరౌండింగ్ లొకాలిటీలో reputed builders, villas, apartment projects, high rise gated community apartment projects అనేటివి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ రన్ అవుతుంది. కొన్ని ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఈ ల్యాండ్ కూడా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంది. టువర్డ్స్ కర్దనూరు వెళ్ళే main proposal 200 feet road, present 100 feet రోడ్కి కనెక్టెడ్గా ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని ఎవరైతే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్ షేర్ చేస్తాము. ఈ హౌస్ పక్కన ఏదైతే ల్యాండ్ ఉందో ఈ land petrol bunk back side land మొత్తం సింగిల్ అండి, లైన్ ఒకే డైమెన్షన్ ఉంటుంది. మనకు ల్యాండ్ షేప్ ఏ విధంగా ఉంటుందంటే ఎల్ షేప్లో ఉంటుంది. ల్యాండ్ మనకు బ్యాక్ సైడ్ పొడవుగా విడ్త్ ఎక్కువ ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ మనకు పెట్రోల్ బంక్ కనెక్టివిటీ అనేది 150 ఫీట్. ఒకవేళ ఫ్రంట్ సైడ్ ఉన్న రోడ్ని ఏదైతే కమర్షియల్ పెట్రోల్ బంక్ ఉందో అలాగే ఉంచేసి బ్యాక్ సైడ్ ల్యాండ్లోనే కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే దానికి approach road 40 feet road connectivity ఉందండి పెట్రోల్ బంక్ పక్క నుంచి. ఆ విధంగా కూడా మనకు ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మనకు 1.15 acres total land area. Square యార్డ్స్లో ఎక్కేస్తే మనకు 5600 sqyards. Facing వచ్చేసి రోడ్ ఫేసింగ్ వెస్ట్ అండి. మన పటాన్చెరు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి కర్దనూరు వెళ్ళే 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమర్షియల్ ల్యాండ్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉందండి. Thank you so much.